ఇవి కలంకారీ శారీస్ చూడండి, చాలా చాలా బాగున్నాయి. ఇవి ఎలానే రేట్స్ ఎలా మినిమం టు మాక్సిమం ఒకసారి చెప్పండి. టాప్సా? ఓకే ఓకే, అవి శారీసా?
ఇవన్నీ
అవన్నీ శారీస్. ఓకే, ఇవి టాప్సా? ఓకే, ఇది fifteen hundred. And bottom bottom కూడా ఉంటుందా?
బాటమ్ రాదు మేడం, ఇది ఓన్లీ టాప్. ఇదంతా ప్యాచ్ వర్క్ చేయాలి, ఇదంతా కొత్త work.
Okay okay okay.
Two point five metre cloth వస్తుంది. Only top fifteen hundred rupees.
Saris ఎలా ఉన్నాయి? మినిమం నుంచి మాక్సిమం చెప్పండి ఒకసారి.
Five hundred నుంచి స్టార్ట్ మేడం.
ఓకే,
Twenty five thousand.
ఓహోహోహోహో, ఓకే అలా.
Kanchi border, Kalamkari hand painting,
ఓ బాగుంది బాగుంది. పెన్ కలంకారీ అది
pen Kalamkari hand painting Pichwai style.
బాగుంది బాగుంది. చూడండి, ఇది పెన్ కలంకారీ అన్నమాట. ఆ దీని ప్రైస్ ఒకసారి చెప్పండి.
Twelve thousand five.
ఓ twelve thousand five hundred అన్నమాట.
Kalamkari వల్ల డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్.
ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి, కలెక్షన్ బాగుంది. ఇది మనము శ్రీకాళహస్తి నుంచి వచ్చింది. కలంకారీ అంటే ఫేమస్ కదా. ఇది స్టాల్ నెంబర్ వచ్చేసి వన్ ఫార్టీ టూ అన్నమాట. మీరు విజిట్ చేయండి. అఫ్ కోర్స్ ఇప్పుడు సెవెంటీన్త్ వరకు లాస్ట్ అంటున్నారు, ఏమో చెప్పలేము, ఒకవేళ ఎక్స్టెండ్ చేస్తారేమో మ్యామ్ అన్నారు. ఎక్స్టెండ్ చేస్తే కనుక మీరు షాపింగ్ చేయొచ్చు, రండి. మేనేజర్ అరుణ ట్రైబల్ జ్యువెలరీ. ఇది ట్రైబల్ జ్యువెలరీ అన్నమాట. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు అంత ట్రెండింగ్ కదా ఇవన్నీ. డ్రెస్సెస్ పైన శారీస్ పైన కూడా వేసుకుంటున్నారు. ఎంత బాగుందో చూడండి. ఇది చూడండి, ఇవి చూడండి ఎంత బాగున్నాయో. ఇవి కూడా చూడండి. చలో, ఇది కలంకారీ క్లాత్. ఇవి ఇవి చూడండి కలంకారీలో ఈ డిజైన్స్ వాస్కోట్. వీటిని ఏమనొచ్చు? వీటిని ఏమనొచ్చు?
ఓవర్ కోట్ అండి, ఓవర్ కోట్స్ అండి, ఓవర్ కోట్.
ఓవర్ కోట్స్ అంటారు. ఎంత ఉంటాయండి మినిమం టు మాక్సిమం రేట్స్ చెప్పండి.
ఇది నాలుగు వందల యాభై అండి.
ఓహో
అంటే ఇవి రెండు వైపులు వేసుకోవచ్చు. లోపల కలంకారీ, బయట పోచంపల్లి.
ఓహో, రెండు వైపులా వేసుకోవచ్చు.
రెండు వైపులు వాడుకోవచ్చు.
బాగున్నాయి శారీస్ కూడా బాగున్నాయి. శారీస్ అవి కదా, అవి శారీస్, ఇవేమో డ్రెస్సెస్.
ఇది కూడా టాప్స్, లాంగ్ టాప్స్, ఏమో ఫ్రాక్.
ఓకే, బాగున్నాయి. ఇవి వచ్చి హ్యాండ్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి చూడండి ఇక్కడ. అంటే ఎగ్జిబిషన్ లో ఇవన్నీ కూడా ఉన్నవి అని చూపిస్తున్నాను. ఇవి కూడా ఉన్నవి. రే బ్లౌజెస్ బాగున్నాయి. ఓకే అండి, మనము ఈ వర్క్ అనేది ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్ళినా, అఫ్ కోర్స్ నేను మొన్న గోవాకి వెళ్ళాను, ఈ వర్క్ చూశాను, ఈ డ్రెస్సెస్ కూడా చూశాను. దీన్ని ఏమంటారు, వీళ్ళు ఎక్కడ నుండి వచ్చారు అనుకుందాం, చెప్పండి.
మాది రాజమండ్రి డిస్టిక్ పెరవలి మండలం అండి, ముక్కామల గ్రామం. మేము విలేజ్ మహిళలందరూ కలిసి వర్క్ చేసుకుంటాం.
ఓకే
అది గవర్నమెంట్ తరపున మేము స్టాల్స్ పెట్టడానికి వస్తాం.
ఓకే, ఎవ్రీ ఇయర్ వస్తారు, ప్రతి సంవత్సరం వస్తారు.
ఎవ్రీ ఇయర్ ఎవ్రీ ఇయర్ వస్తాం. మళ్ళీ సరస్సు మేళాకి వస్తాం.
ఎవరు అంటే అందరూ, అంటే మీ విలేజ్ లో ఉన్న వాళ్ళందరూ ఏదో గ్రూప్స్ ఉంటాయి చూడు, అలానా
టెన్ గ్రూప్స్ కలిపి వర్క్ చేసుకుంటాం.
ఈ వర్క్ అంతా చేస్తారు. ఓహో, దీన్ని ఈ వర్క్ ని ఏమంటారు? ఈ వర్క్ ఇది క్రోషియా వర్క్ అంటారట.
Crochet crochet work, crochet hand made.
చాలా బాగా అనిపిస్తుంది, హ్యాండ్ మేడ్ ఇదంతా.
అవును,
ఎలా ఉంటాయి దీని రేటు? దీని రేట్ ఎంత ఉంటుంది? దీని ఎంత ఉంది ఫ్రాక్? ఇది ఇది ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది.
ఇది ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది.
ఇలా డ్రెస్సెస్ ఉంటాయి
జీరో బేబీ దగ్గర నుంచి అది థర్టీ ఇయర్స్ వాళ్ళకి దాకా ఉంటుంది.
పెద్ద సైజ్ వరకే అంటే ఉంటది. ఇవన్నీ హ్యాండ్ మేడ్.
హ్యాండ్ మేడ్, పూర హ్యాండ్ మేడ్.
బా, ఇది ఇది హ్యాండ్ మేడ్ అండి. ఎంత కష్టం ఇదంతా తయారు చేయాలంటే. అమ్మా చాలా బాగున్నాయి. ఆ అన్ని ఉన్నవి జీరో సైజ్ నుంచి ప్లస్ థర్టీ వరకు, అంటే పెద్దవాళ్ళ వరకు ఉన్నాయి అనమాట.
అన్ని
ఇవి చూడండి, ఇది డ్రెస్ చూడండి, ఇది చూడండి, చూపించండి ఎంత బాగుందో.
అవును,
ఇది ఇలా
ఫ్రీ సైజ్ అండి.
ఇది ఫ్రీ సైజ్ అన్నమాట. చాలా చాలా బాగుంది కదా. ఆ లోపల లైనింగ్ ఉంది,
లైనింగ్ ఉంది, లైనింగ్ ఉంది. డైరెక్ట్ వేసుకోవడమే.
వేసుకోవడమే.
ఇలా డార్క్ కలర్స్ ఉంటాయి, లైట్ కలర్స్ ఉంటాయి, ఫుల్ క్రీమ్ ఉంటది.
ఒక నిమిషం నేను చెప్పిస్తాను.
ఇప్పుడు మీ సైజ్ ఇది
నా సైజ్ ఎంత ఉంటుంది దీని ప్రైస్?
ఎయిటీన్ అంటే
ఇది ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ అనమాట. మీరు తప్పకుండా పర్చేజ్ చేయొచ్చు, రండి. ఏమైనా ఇప్పుడు మన
వన్ మంత్ వర్క్ ఇది.
one month work, one month దీన్ని కష్టపడితే ఇది తయారవుతుంది అనమాట. తప్పకుండా కొనండి. చాలా అంటే తక్కువ కాస్ట్ లో ఇస్తా అంటున్నారు. మామూలుగానైతే ఎక్కువనే రేట్ ఉంటుంది. ఇప్పుడు మీరు ఎగ్జిబిషన్ కి వస్తే ఉంటుంది. ఇన్ కేస్ మీకు కావాలనుకుంటే రాజమండ్రి వెళ్ళినప్పుడు ఒకసారి విజిట్ చేయండి.
శారీస్.
साड़ी है, चूड़ा, ड्रेस मटेरियल है, दुपट्टा है।
ఓహో, अच्छा है कलेक्शन।
यस, हम बिहार।
कहाँ से आप? बिहार से। डिफरेंट है सारीज।
सारा डिफरेंट हुआ ना, सारा हैंड।
ఒకసారి ఇలా తీరండి. ये ये क्या है, ब्लाउजेस है?
नहीं, दुपट्टा है।
దుపట్టాస్.
दुपट्टे, साड़ी है, ड्रेसेस।
ఈ సారీ బాగుంది.
सिल्क में आएगा।
कितना रेट है वो वो स्टाइल बिहार का स्टाइल है?
और बिहार।
कितना है रेट?
थाउजेंड से स्टार्टिंग है।
थाउजेंड से स्टार्टिंग। अच्छे है, ये भी अच्छे है।
वो ड्रेस मटेरियल है मैडम, चूड़ीदार ड्रेस मटेरियल।
हम्म। వారణాసి.
లోపల ఏదైనా వేసుకొని బయట.
ఈ డ్రెస్ లైట్ ఉన్నది.
ओपन करो क्या मैडम?
ఓపెన్ కదా.
ये
వావ్, నైస్.
बोलो, ये वन साइड, ये रहा टू साइड।
ఆహాహా. రెండు సైడ్లు ఉన్నాయి చూడండి ఇది.
రెండు సైడ్।
ఉమ్. ఎంత ఉంటుంది? కిత్నా ప్రైస్?
ये फिफ्टीन हंड्रेड के टू हंड्रेड ऑफर। ये वन पीस लिया तो नाइन हंड्रेड आएगा, टू पीस लिया तो पंद्रह सौ।
ఆహా. ఆహా. అచ్చా,
ये फाइव हंड्रेड के टू पीस है।
ये ఫైవ్ హండ్రెడ్ కి టూ పీసే.
हाँ, सिंगल है, कोसा भी कलर लो।
ఇది ఫైవ్ హండ్రెడ్ కు టూ పీస్ అట. మీరు హ్యాపీగా,
फाइव हंड्रेड के टू है, ऑफर में दे दो।
అంటే టూ ఫిఫ్టీకి ఒకటి అనమాట తీసుకోవచ్చు. చాలా కాటన్ చాలా బాగుంది క్లాత్.
जयपुर कॉटन
జైపూర్ కాటన్ అయ్యో, ఇది జైపూర్ కాటన్ అన్నమాట. చాలా బాగా అనిపిస్తుంది. ఫైవ్ హండ్రెడ్ కు టూ పీస్.
ये भी ऑफर में दे दो, डबल का है, बारह सौ में दो दे दो।
ఆహా.
ये जयपुर कॉटन है, पंद्रह सौ के दो, Eight by nine five.
okay.
ये हैंडलूम है, बारह सौ के दो दो।
ఓ
ये भी है अपने पास मोटा क्लास, फिफ्टीन हंड्रेड का ऑफर में दे रहे हैं अपन बारह सौ।
ఓ నైస్.
Okay ma'am.
Okay.
ఓకే అండి, ఆ, ఇప్పుడు మనము ఈ ఎగ్జిబిషన్ అనేది పార్ట్ వన్ పెట్టాము, ఇది పార్ట్ టూ అన్నమాట. ఒకే వీడియోలో పెట్టొచ్చు, కానీ ఏంటంటే చాలా లెందీ అయిపోతుంది. మీకు చూడడానికి కూడా స్కిప్ చేసి చూస్తారు, కరెక్ట్ గా చూడరు. అంటే ఇప్పుడు ఎగ్జిబిషన్ అనేది నడుస్తుంది, శారీస్ అనే కలెక్షన్, శారీస్ కలెక్షన్ చాలా బాగుంది. ఇంకొకటి ఏంటంటే మన ఛానల్ నుంచి వెళ్ళిన వాళ్ళకు చెప్తే భార్గవీస్ కిచెన్ అండ్ వ్లాగ్స్ అని వెళ్ళిన వాళ్ళకు తప్పకుండా తగ్గించి ఇస్తామని చెప్పారు. సో నేను వాళ్ళతో మాట్లాడాను అనమాట. శారీస్ చూడండి, చాలా చాలా బాగా యూనిక్ అనిపిస్తుంది అనమాట. మెయిన్ వచ్చేసి ఏంటంటే ఇది యాక్చువల్గానైతే నేను ఇందాక పింక్ కలర్ది కూడా చూపిస్తాను, ఇది బ్లూ కలర్. ఇవన్నీ థౌజండ్ రూపీస్ అనమాట. మనకు మన ఛానల్ నుంచి వెళ్ళే వాళ్ళకు ఎయిట్ హండ్రెడ్ రూపీస్కి ఇస్తామని చెప్పారనమాట. సో అన్ని శారీస్, ఇదేమో పెయింట్ అనమాట. శారీ పైన ఫ్యాబ్రిక్ పెయింట్ అంటారు కదా, అంటే I mean paint వేస్తారు కదా, సో కలర్ దొరికేది ఆ వాళ్ళు చేసినవన్నమాట. ఇది కూడా ఒక ఎయిట్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్కి అలా ఇస్తా అన్నారు. మామూలు ఇది ఎగ్జిబిషన్ కాబట్టి, ఒకవేళ ఎగ్జిబిషన్ కాకుండా వాళ్ళు మామూలు షాపులో కనుక చేస్తే కనుక కొంచెం ఎక్స్పెన్సివ్ అని చెప్పారనమాట. సో ఇది ఈ శారీస్ అన్నమాట. చాలా అంటే మనకు రెగ్యులర్ గా దొరికే ఇప్పుడు ఆర్ఎస్ బ్రదర్స్, చందన బ్రదర్స్ అనుకోండి, అలా కాకుండా చాలా డిఫరెంట్ అన్నమాట. ఈ పింక్ కలర్ చూడండి ఎంత బాగుందో. అంటే నాకు ఈ బేబీ పింక్ అంటే ఇష్టం కాబట్టి సో ఎక్కడ చూసినా ఇది బేబీ బేబీ పింక్ అన్నమాట. ఇది పింక్ కలర్ శారీ. మనం ఏ ఏ అంటే వింటర్ లో సమ్మర్ లో వేసుకోవచ్చు ఈ శారీస్ అనేవి. అంత రిచ్ లుక్ కనబడుతుంది. చాలా తక్కువ కాస్ట్ లో ఒక సెవెన్ ఎయిట్ హండ్రెడ్ లో మనకు ఇంత తక్కువలో దొరుకుతున్నాయి అన్నమాట శారీస్ అన్ని. బ్లౌజ్ ఉంటుంది, చాలా చాలా బాగా అనిపించింది అనమాట ఇది బ్లౌజ్. సో ఈ శారీ ఓవరాల్ శారీ అంతా ఇలా ఉంది. సో ఇది అన్నమాట. అంటే గోల్కొండకు సంబంధించిన హ్యాండ్ క్రాఫ్ట్ సంబంధించినది. అంటే ఎవ్రీ ఇయర్ ఈ ప్లేస్ లో నెక్లెస్ రోడ్ లో మనకు ఎవ్రీ అంటే ఎవ్రీ ఇయర్ ఈ ప్లేస్ లో నెక్లెస్ రోడ్ లో మనకి ఎప్పుడు ఎగ్జిబిషన్ పెడుతూనే ఉంటారు. ఇన్ కేస్ ఈసారి మిస్ అయినా మీరు నెక్స్ట్ టైం అయినా మీరు అలర్ట్ అవుతారని పడుతున్నాను. ఇలాంటి వీడియోస్ కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్.